హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లందరికీ no income tax, income tax కట్టవలసిన అవసరం లేదు. మరి ఈ పూర్తి వివరాలు ఏంటి అనే విషయాలని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే దశాబ్దాల పాటు ప్రభుత్వాలకి ప్రభుత్వానికి ప్రజలకు నిస్వార్థ సేవలు అందించి పదవీ విరమణ చేసిన ఉద్యోగులు వారి జీవిత చరమకంలో పొందే పెన్షన్పై ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ విధించడం ఎంతవరకు సమంజసమని క్వశ్చన్ చేస్తున్నారు. ఇది కేవలం ఆర్థిక అంశం మాత్రమే కాదు, నైతిక న్యాయ మరియు కృతజ్ఞతలకు సంబంధించిన ప్రశ్న. పెన్షనర్లకు ఆదాయపు పన్ను ఉండకూడదు అనే వాదన వాదనకు బలం చేకూరుస్తూ ఈ దిశగా ఒక ఉద్యమం నిర్వ నిర్వహించాల్సిన అవసరాన్ని ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం సంఘ అధ్యక్షులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శ్రీ ఆర్ఎస్ వర్మ గారు నొక్కి చెబుతున్నారు. ఈ అంశంపై సమగ్ర విశ్లేషణ ఏంటో ఇప్పుడు చూద్దాము. ఉద్యోగంలో ఉన్నప్పుడు జీతం, అప్పుడు పన్ను సమంజసమే. ఒక ఉద్యోగి ప్రభుత్వ సర్వీస్లో ఉన్నప్పుడు అతను అందించే సేవలకు ప్రతిఫలంగా జీతం పొందుతాడు. ఈ జీతం ఆదాయపు పన్ను చట్టాల ప్రకారం ఆదాయం అనగా ఇన్కమ్ ట్యాక్స్గా పరిగణించబడుతుంది. కాబట్టి నిర్దిష్ట పరిమితికి మించిన జీతంపై ఉద్యోగి ఆదాయపు పన్ను చెల్లించడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. అది చట్టబద్ధమైన న్యాయ ప్రక్రియ. పదవీ విరమణ తర్వాత పెన్షన్, ఇది ఆదాయం ఎలా అవుతుంది? సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ప్రభుత్వానికి సేవలు అందించి అందించిన తర్వాత ఉద్యోగి పదవీ విరమణ చేస్తారు. ఆ తర్వాత అతనికి నెల నెల నెలా చెల్లించే పెన్షన్ అతని జీవనాధారం కోసం అతను ఇన్నేళ్లుగా అందించిన సేవలకు గుర్తింపుగా ఇచ్చే సూపరాన్యుయేషన్ ఫండ్ లేదా వాయిదా వేయబడ్డ వేతనం, డిఫర్డ్ వేజ్ వంటిది. ఇది క్రియాశీలకంగా పనిచేస్తూ సంపాదించే ఆదాయం కాదు. మరి పెన్షన్పై పన్ను ఎందుకు విధించకూడదు అనేటటువంటి కూడా బలమైన వాదనలు ఉన్నాయండి. సో మరి అవేంటని చూద్దాము. ఒకటోది, సేవకుల ప్రతిఫలం ఆదాయం కాదు. సో పెన్షన్ అనేది ఉద్యోగి పదవి విరమణ తర్వాత ఎటువంటి అదనపు పని లేదా సేవ అందించనున్న అందించనున్న వచ్చినది కాదు. ఇది అతను గతంలో అందించిన సుదీర్ఘ సేవలకు ప్రతిఫలం. కాబట్టి దీనిని క్రియాశీల ఆదాయంతో సమానంగా చూడటం సరికాదు. రెండవది, జీవనాధారానికి భరోసా. వృద్ధాప్యంలో ఇతర ఆదాయ మార్గాలు లేని సమయంలో పెన్షన్ అనేది రిటైర్డ్ ఉద్యోగికి అతని కుటుంబానికి జీవనాధారం. దీనిపై కూడా పన్ను విధిస్తే వారి ఆర్థిక ఆర్థిక భారం మరింత పెరుగుతుంది. ఇది మానవతా దృక్పథంతో కూడా సరికాదు.
ఈ విధమైన వాదనలు ఎన్నో ఉన్నాయండి. ఇక డబుల్ ట్యాక్సేషన్ వాదన కూడా ఉంది. ఉద్యోగి సర్వీస్‌లో ఉన్నప్పుడు తన జీతంపై ఇప్పటికే ఒకసారి ఆదాయ పన్ను చెల్లించాడు. ఇప్పుడు అదే సర్వీస్ ఆధారంగా వచ్చే పెన్షన్‌పై మరోసారి పన్ను విధించడం అనేది ఒక రకంగా డబుల్ ట్యాక్సేషన్ కిందకే వస్తుందని కొందరు వాదిస్తున్నారు. సో, ఈ వాదనపై చట్టపరమైన భిన్నాల భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ నైతికంగా ఇది చర్చనీయాంశం అయితే అయింది. ఇక నాలుగోది, వాయిదా వేయబడిన వేతనం. కొందరు ఆర్థిక నిపుణుల ప్రకారంగా పెన్షన్ అనేది ఉద్యోగి సర్వీస్‌లో ఉన్నప్పుడు అతనికి పూర్తిగా చెల్లించకుండా కొంత భాగాన్ని వాయిదా వేసి పదవీ విరమణ తర్వాత చెల్లించే వేతనం, అలాంటి వేతనమే అన్నమాట. అలాంటప్పుడు ఆ వాయిదా వేసిన మొత్తంపై కూడా పన్ను విధించడం ఎంతవరకు సమంజసం? ఉద్యోగి తన బేసిక్ పే పేలో నుంచి కొంత మొత్తాన్ని ప్రతి నెలా పొదుపు చేసుకుంటే ఆ కూడబెట్టిన మొత్తంపై మళ్ళీ పన్ను ఎందుకు అని కూడా వాదన ఉంది. అలాగే ఉత్పాదక లేని ఉత్పాదకత లేని దశ ఇది. పదవీ విరమణ తర్వాత ఉద్యోగి ఆర్థిక వ్యవస్థలో క్రియాశీలక ఉత్పాదకత కార్యక్రమాల్లో అయితే పాల్గొనడు సాధారణంగా. సో, అతని పెన్షన్ అనేది ఆర్థిక వ్యవస్థకు అదనపు విలువ అంటే వాల్యూ అడిషన్ సృష్టించేది కాదు. ఇది కేవలం జీవన వ్యయానికి సంబంధించిన బదిలీ చెల్లింపు లాంటిది, ట్రాన్స్ఫర్ పేమెంట్ లాంటిది అని చెప్పేసి బలమైన వాదనలు అయితే ఉన్నాయి. సో, ప్రొడక్టివిటీ లేకపోతే ట్యాక్స్ ఎందుకు అని కూడా కొందరు వాదిస్తున్నారు. ఇక ప్రశ్నించాల్సిన అంశాలు, ప్రభుత్వానికి చేరాల్సిన గొంతుక. ఎమ్మెల్యేలు, ఎంపీలు పెన్షన్ల ట్యాక్స్ ట్యాక్సబుల్ కానప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు ఎందుకు ట్యాక్సబుల్ అని క్వశ్చన్ చేస్తున్నారు. ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి పదవీ కాలం ముగిసిన తర్వాత వచ్చే పెన్షన్లు ఆదాయపు పన్ను పరిధిలోకి రావటం లేదని ఒక వాదన ఉంది. ఒకవేళ అదే నిజమైతే దశాబ్దాల పాటు సేవలు చేసిన ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లపై పన్ను విధించడంలో వివక్ష ఎందుకు? ఈ ప్రశ్న ప్రభుత్వానికి, పౌర సమాజానికి చేరాలి. పెన్షన్ అనేది ప్రాథమిక హక్కు. గతంలో సుప్రీంకోర్టు డిఎస్ నకారా గారి కేసు వంటి చారిత్రాత్మక తీర్పులతో పెన్షన్ అనేది ప్రభుత్వ దయ కాదు, అది ఉద్యోగి ప్రాథమిక హక్కు అని స్పష్టం చేసింది. అలాంటి హక్కు ద్వారా లభించే జీవనాధారంపై పన్ను భారం మోపడం ఆ హక్కు స్ఫూర్తికి విఘాతం కలిగించదా అని కూడా కొందరు క్వశ్చన్ చేస్తున్నారు. ఇకపోతే రైతులతో సమానంగా అంటున్నారండి. సో, భారతదేశంలో వ్యవసాయ ఆదాయంపై పన్ను లేదు. సో, రైతులు దేశానికి అన్నం పెడుతున్నారు కాబట్టి వారికి ఇవి ఈ మినహాయింపు అయితే ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా దశాబ్దాల పాటుగా దేశ నిర్మాణంలో, పరిపాలనలో పాలుపంచుకున్న ప్రభుత్వ ఉద్యోగులను కూడా గౌరవించి వారి పెన్షన్ల వారి పెన్షన్లపై పన్ను మినహాయింపు ఇవ్వాల్సిన అవసరము ఉంది. ఇక చేయాల్సింది ఏమిటి? ఒక ఉద్యమం అవసరం అంటున్నారు. సో, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు, ఉద్యోగ సంఘాలు ఈ విషయంపై గొంతు విప్పాలి. ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు సమర్పించాలి. ఈ అంశంపై అవగాహన కల్పించాలి. పెన్షన్పై పన్ను ఎందుకు సరికాదో వివరిస్తూ ఈ సందేశాన్ని స్నేహితులు, కుటుంబ సభ్యులు, సామాజిక మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రచారించాలి.
పెన్షనర్ల సంఘాలు, పౌర సమాజ సంస్థలు ఈ డిమాండ్లను ఒక ఉద్యమ రూపంలో ముందుకు తీసుకెళ్లాలి. ప్రభుత్వ విధాన నిర్ణేతలపై ఒత్తిడి తేవాలి. అవసరమైతే ఈ విషయంపై న్యాయ న్యాయస్థానాలను ఆశ్రయించి చట్టపరమైన పోరాటానికి కూడా సిద్ధపడాలి అని అయితే అంటున్నారు. మరి పెన్షన్ అనేది రిటైర్డ్ ఉద్యోగుల కష్టార్జితం, వారి జీవనాధారం, వారి హక్కు. దానిపై ఆదాయపు పన్ను విధించడం అనేది పునఃపరిశీలించాల్సిన అంశము. శ్రీ ఆర్ఎస్ వర్మ వంటి అనుభవజ్ఞులైన అధికారులు ఈ దిశగా చేస్తున్న పిలుపునకు స్పందించి పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు, పౌర సమాజం కట్టుకలిసిగా కృషి చేస్తే పెన్షనర్లకు ఆదాయపు పన్ను రద్దు అనే లక్ష్యం సాకారం కాగలదు. ఇది కేవలం ఆర్థిక ఉపశమనం మాత్రమే కాదు, దశాబ్దాల సేవలకు ప్రభుత్వం ఇచ్చే నిజమైన గౌరవం కూడా అవుతుంది. సో మరి ఈ అంశాలపైన కొందరు పెన్షనర్లు స్పందించారండి. ఈ విధంగా కామెంట్ అయితే చేయడం జరిగింది. ఒక పెన్షనర్ ఇలా అంటున్నారు, ఇదెక్కడి న్యాయం? ఐదు సంవత్సరాలు పనిచేస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు అండ్ అదర్ రాజ్యసభ, శాసనసభ members are not paying income tax, but thirty to forty years ఇలా చాలా సంవత్సరాలుగా ప్రభుత్వానికి ప్రతిరోజు పది నుంచి పన్నెండు గంటల వరకు సంవత్సరాల తరబడి సేవలు అందించిన వారికి ఇది వారి హక్కు. ఇందులో ప్రభుత్వాలు దయతో కరుణతో ఇచ్చే భృతి కాదు. మరి దీనిపై ఎందుకు పన్ను చెల్లించాలి? రాజకీయ నాయకులు పని చేసినప్పుడు వారికి ఇచ్చిన అనేక సదుపాయాలలో అందులో ఒక వంతు కూడా ఈ ఉద్యోగులకు లేవు. కానీ కేంద్ర ప్రభుత్వంకు ఈ పెన్షన్లు తీసుకునే వారిపై ఇంత కక్ష సాధింపు చర్యలు ఎందుకు? న్యాయ వ్యవస్థని న్యాయ వ్యవస్థని ఈ విషయం సుమోటోగా స్వీకరించి విశ్రాంత ఉద్యోగులకు న్యాయం చేయాలని మా వినతి అని ఒక పెన్షనర్ అయితే తెలియజేశారు, అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరొక పెన్షనర్, సార్ నేను I T R nineteen twenty one to twenty two e file చేయలేదు, ఆడిటర్ డిలే ఆడిటర్ డిలే చేశారు, నాకు ఇరవై ఆరు వేల రూపాయలు రావాల్సింది, నేను ఈ ఏమి చేయాలి, నాకు డిఆర్ అరియర్స్ ఇవ్వకుండా కూడా ఐటీఐ రికవరీ చేస్తున్నారు అని అయితే అంటున్నారు. సో యాక్చువల్గా డిఆర్ అనేది ప్రకటించినప్పుడు దాని తాలూకా అరియర్స్ మూడు సమాన వాయిదాలు చెల్లిస్తారనమాట. ఇలాంటి చెల్లింపులు చేసేటప్పుడు ఈ యొక్క మనకు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి ఈ చెల్లింపులు అయితే ఆగిపోయి ఉన్నాయి. సో చెల్లింపులు చేయకపోయినా దానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ని కూడా డిడక్ట్ చేశారండి చాలామందికి. ఈ విధంగా అందరికీ డిడక్ట్ అయితే చేశారు. ఈ సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అసలు చెల్లించకుండానే చెల్ ట్యాక్స్ అయితే చెల్లించిన వారు. సో అంటే వారికి రావాల్సిన అమౌంట్ రాకుండా కూడా ఆ అమౌంట్ మన ట్యాక్స్ అయితే ప్రభుత్వానికి వెళ్ళింది, కానీ వారికి రావాల్సింది రాలేదు. సో ఈ విధంగా మరొక పెన్షనర్ ఇలా అంటున్నారండి, నేను రెండు లక్షల పైనే కడుతున్నాను, ఎప్పటి నుంచి గొంతు ఎత్తుతున్నాము కానీ నో యూస్ అని అయితే అంటున్నారు. సో సంవత్సరానికి రెండు లక్షలు పెన్షన్ పన్ను కట్టేవారు కూడా దీనిపైన ఎప్పటి నుంచో ఈ విషయం అయితే రన్నింగ్ అవుతోంది, దీనిపైన ఎంత గొంతు ఎత్తినా కూడా నో యూస్ అని కూడా కొందరు అభిప్రాయపడుతున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. పెన్షనర్లకు పన్ను ఖచ్చితంగా ఉండాల్సిందేనా, మినహాయింపు ఉండాలనా, లేదంటే కొన్ని షరతుల మేరకు మినహాయింపులు ఏమైనా ఉండాలనా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video. వీడియోని పెన్షనర్లతో షేర్ చేయండి.